మహిమాన్విత పుణ్యక్షేత్రమైన శ్రీ శ్రీశైలం మల్లికార్జున క్షేత్రానికి శివస్వాములు ఇరుముడితో కాలినడకతో పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. గుత్తి పట్టణంలోని శివస్వాములు నలభై ఒక్క రోజుల ఉపవాస దీక్షతో శివమాలను ధరించి శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇరుముడి ధారణ చేశారు. మొదట శివాలయంలో శివస్వాములు భక్తి శ్రద్ధలతో శివలింగానికి పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం నిర్వహించారు. శివస్వాముల గోత్రనామాలతో పూజలు నిర్వహించి ఇరుముడి బస్తాలు మల్లికార్జున స్వామికి సంబంధించిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, విభూది, కర్పూరం, టెంకాయ, బియ్యం, బిల్వదళాలతో పూజలు నిర్వహించి ఇరుముడి పూజా కార్యక్రమాన్ని గురుస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించారు. పాదయాత్రగా బయలుదేరుతున్న శివస్వాములకు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు బాజా బంత్రి బాజా భజంత్రీలు భజనతో బయలుదేరారు. ఈ సందర్భంగా శివస్వాములు రాతన రంగస్వామి మాట్లాడుతూ గుత్తి శ్రీ నగరేశ్వర శివాలయం నుండి శ్రీశైలం మల్లికార్జున ఆలయం వరకు శివస్వాముల ఆధ్వర్యంలో పాదయాత్రగా బయలుదేరామన్నారు. ముందుగా శివాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి పాదయాత్ర ప్రారంభించామన్నారు. వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా పండి రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని లోక కళ్యాణం కోసం గత పన్నెండు సంవత్సరాలుగా నుండి ఈ పాదయాత్ర చేస్తున్నామన్నారు. ముందుగా ముగ్గురితో ప్రారంభించిన ఈ పాదయాత్ర నేడు యాభై రెండు మందితో శివస్వాములతో చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శివస్వాములు రాతన రంగస్వామి, హరి, నాగరాజు, మహేష్, సురేష్, ధర్మ, రామంజి, రవి తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ నిదానంగా.
ఓం నమః శివాయ.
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 ఓం
హర హర మహాదేవ. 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 హర హర మహాదేవ.
మళ్ళీ
శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
స్వామి, మేము గుత్తి నుంచి ప్రతి సంవత్సరము శ్రీశైల పాదయాత్ర చేస్తాము. గుత్తి నగరేశ్వర ఆలయం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేస్తాము. గత పన్నెండు సంవత్సరాలుగా ముగ్గురితో స్టార్ట్ చేసిన నేను ఫస్ట్. ఈ రోజుకి యాభై రెండు మందితో ప్రయాణం చేస్తున్నాము. గుత్తి నగరేశ్వరాలయం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేస్తున్నాము.
నాతో పాటు వచ్చే ప్రతి వ్యక్తికి నేను అందరిని తోలుకొని పోయి వారి ఖర్చులు, వారికి భిక్ష, వారి అందరినీ తోలుకొని పోతూ నాతో పాటు అందరికీ నా వాళ్ళ సేవ చేస్తూ శ్రీశైలం వరకు తోలుకొని పోతాను. ప్లస్ నాకు కొన్ని కోరికలు తీరినందువల్ల నేను ప్రతి సంవత్సరము అందరినీ ఇంకా కొంతమంది జమ చేసుకొని ప్రతి సంవత్సరం తోలుకొని పోతున్నాను. అట్లాగా అదే పాటు నాతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా కొంతమంది కొన్ని కోరికలు తీరినాయి. వాళ్ళు కూడా మాతో పాటు ప్రతి సంవత్సరం బయలుదేరుతూ వస్తున్నారు. నాతో పాటు ప్రతి సంవత్సరం ఒక పది మంది పాటు ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందులో కొంతమంది ఉన్నారు ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం బయలుదేరి వస్తున్నారు. మేము గుత్తి నుండి ప్యాపిలి వరకు, ప్యాపిలి నుంచి నందవరము, నందవరం నుంచి బలపనూరు, బలపనూరు నుంచి వెలుగోడు, వెలుగోడు నుంచి వెంకటాపురం, వెంకటాపురం నుంచి శ్రీశైలం, ఇట్లా పాదయాత్ర చేస్తాము.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు చేస్తున్నారు?
మొత్తం మూడు రెండు వందల అరవై కిలోమీటర్లు గుత్తి నుండి శ్రీశైలం వరకు రెండు వందల అరవై కిలోమీటర్లు వస్తుంది.
డైలీ ఎన్ని కిలోమీటర్లు?
డైలీ నలభై కిలోమీటర్ల వరకు మేము పాదయాత్ర చేస్తాము. ఆరు రోజులకి దర్శనం చేసుకుంటాం స్వామి.
మీ పేరు?
నా పేరు రంగస్వామి స్వామి.
ఏ ఊరు?
గుత్తి, నాది గుత్తి. నా పేరు రాతన రంగస్వామి. ప్రతి సంవత్సరం స్వామి నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను స్వామి.
దేనికోసం చేస్తున్నారు పాదయాత్ర ఇది?
మేము అందరూ బాగుండాలని, మా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలని, లోక కళ్యాణం కోసం మేము చేస్తున్నాం స్వామి.